ఛానలుకి స్వాగతం. జూలై నెల చివరి వారంలో వృషభ రాశి వారికి ఊహించనిది జరుగుతుంది. అలాగే వారి జీవితంలో ఆర్థికంగా భారీ మార్పులు కూడా కలుగుతాయి. జీవిత భాగస్వామి వల్ల జరిగేది ఇదే. అయితే జూలై నెల చివరి వారంలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఆర్థికంగా ఎటువంటి మార్పులు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, జీవిత భాగస్వామి వల్ల ఏం జరగబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. అలాగే సహనం కూడా అధికంగా ఉంటుంది. తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు. బంధాలకి అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే జూలై నెల చివరి వారంలో వీరి యొక్క జీవితంలో ఊహించనిది జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితం గురించి మీరు ఎప్పుడూ కూడా ఊహించని విధంగా ఒక భారీ మార్పు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది శారీరకంగా కావచ్చు, లేకపోతే ఫైనాన్షియల్గా కావచ్చు, మానసికంగా కావచ్చు, మీరు ఊహించని ఒక పెద్ద మార్పు మీ జీవితంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తుల జీవితంలో కావచ్చు, ఉద్యోగస్తుల జీవితంలో కావచ్చు, మీరు ఏ పని చేస్తున్నా ఆ పనిలో కూడా మీరు ఊహించని మార్పునైతే మీరు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ మార్పు కూడా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా భారీ మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం అంతకుముందు లాభాల బాటలో సాగని వ్యాపారం కూడా ఈ సమయంలో లాభాల బాటలో సాగుతుంది. అలాగే ఆర్థికపరమైన అంశాల్లో రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించగలుగుతారు. చాలా కాలంగా ఈ అంశం గురించి ఎవరైతే వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారో వారి యొక్క కోరిక ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో మునుపు మీరు చూడనటువంటి భారీ మార్పులనైతే మీరు చూస్తారు. అయితే అనుకూలంగా ఉన్నప్పటికీ, అంటే ఆర్థికంగా పురోగతి ఉన్నప్పటికీ కూడా కొన్ని అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకోని ఖర్చులు వచ్చి పడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. విలాసాల కోసం డబ్బు వెచ్చిస్తే మాత్రం తర్వాత మీరు ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి రావచ్చు. కాబట్టి వృషభ రాశివారు మున్ముందు నుండే ఆర్థిక క్రమశిక్షణ పాటించటం, వచ్చిన డబ్బును పొదుపు చేసుకోవటం వల్ల భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. ఇక ముందు మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాల్లో అనుకూల ఫలితాలనైతే ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీ యొక్క జీవితంలో ఊహించని మార్పునైతే మీరు చూడబోతున్నారు. అది మీ యొక్క వ్యాపార జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, మీరు చేస్తున్న ఏ పని విషయంలో అయినా సరే తన సలహా పాటించడం ద్వారా మీకు మేలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా జీవిత భాగస్వామి మూలంగా మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక పెద్ద మార్పునైతే మీరు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన అంశాల విషయంలో కావచ్చు, వృత్తిపరమైన అంశాల విషయంలో, వ్యాపారపరమైన అంశాల విషయంలో తన సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. ఆ యొక్క మద్దతు మీ యొక్క జీవితంలో సక్సెస్ వైపు మిమ్మల్ని తీసుకుని వెళ్తుంది. దానికి తొలి అడుగు ఈ సమయంలో మీరు వేయబోతున్నారని చెప్పుకోవాలి. మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయటానికి ఈ సమయంలో ఒక పునాది రాయిని మీరు వేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా వృషభ రాశి వారికి జూలై చివరి వారం నుండి వారి జీవితంలో ఊహించని మార్పులు జరుగుతాయి. ఆర్థికంగా భారీ మార్పులు, అలాగే జీవిత భాగస్వామి వల్ల వారి జీవితానికి సంబంధించినటువంటి మార్పులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. శివారాధన వీరికి మేలు చేస్తుంది. అలాగే శివుడికి రుద్రాభిషేకం చేయించటం వల్ల శుభ ఫలితాలు పొందుకుంటారు. ఆర్థికపరమైన అంశాల్లో వృద్ధి కోసం ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.